జై తెలంగాణ. నా పేరు పోరాటాల రామన్న. నేను తెలంగాణ ఉద్యమ వేదిక స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్. అదేవిధంగా ఈరోజు ఒక వీడియో రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ వీడియో వాస్తవానికి ఏమి జరుగుతూ ఉన్నది, నాడు కానీ నేడు కానీ ఏమి జరిగింది అనేది ఒక వీడియో రిలీజ్ చేస్తూ ఉన్నాను. తెలంగాణలో రెడ్లు రెడ్లు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉంటారనేది ఒక నమ్మకం ప్రజలకు ఉన్నది. కాబట్టి రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి ఏబిసిడి రిజర్వేషన్లో తీవ్రంగా మాదిగలకు అన్యాయం జరుగుతున్నదని చెప్పి సమాజానికి అంతా తెలుసు, రాజకీయ నాయకులకు తెలుసు, శాస్త్రవేత్తలకు తెలుసు, మేధావులకు తెలుసు. ఇప్పుడు మందకృష్ణన్న చేస్తున్నటువంటి న్యాయ పోరాటాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది అందరికీ తెలుసు. అదే రోజు నిండు శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏది ఏమైనా నేను కట్టుబడి ఉంటాను, రిజర్వేషన్ అమలు చేస్తానని చేసి పంపుతానని చెప్పి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉంటారు కూడా అని కూడా సమాజానికి నమ్మకం ఉన్నది. దయచేసి ఈ మాట మీద ఉండాలని చెప్పి కోరుతూ మరి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఈ తక్షణమే రిజర్వేషన్ అంశం పైన ప్రకటన చేయాలని చెప్పి కోరుతూ త్వరలోనే అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి తీర్మానం చేసి పంపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఒక విజ్ఞప్తి ప్రజలకు, వాస్తవానికి రెడ్లు చాలా మాట మీద ఉంటారు. పోరాటాలు చూసుకున్నా కూడా ఏ పోరాటాలు వచ్చినా భూ పోరాటాలు కానీ ప్రజల తరపున పోరాటాలు కానీ అందులో వాస్తవానికి రెడ్లు నాయకత్వం వహించారు. అంటే మాట మీద ఉండేటటువంటి ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారిని అదే మాట మీద ఉంటారని చెప్పి నమ్మకంతో ముఖ్యమంత్రి వర్యులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మిగతా మరి మా మాదిగ సోదరులు కలిసికట్టుగా రేపు ఫిబ్రవరి ఏడున విజయవంతం చేయడానికి సిద్ధమైనరు. అదేవిధంగా అన్ని పార్టీలలో ఉన్నటువంటి నాయకులు కానీ, మరి రెడ్లు కానీ, బ్రాహ్మణ్స్ కానీ, తర్వాత యాదవ్స్ కానీ, రే బీసీ బీసీ సంఘాలు కానీ చాలా ఉంటాయి. ఒక ఎవరైతే రిజర్వేషన్ వద్దనుకుంటున్నారో తప్ప మిగతా అన్ని వర్గాలు కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి నా తరపున, తెలంగాణ ఉద్యమ వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది ఏ రాజకీయ కోణం కాదు, రాజకీయాలకు రాజకీయ లబ్ధి కోసం చేసేది కాదు. కాబట్టి రిజర్వేషన్ అమలైతే ప్రతి మాదిగకు న్యాయం జరుగుతుంది, ప్రతి మాదిగ కుటుంబానికి న్యాయం జరుగుతుంది. గత ముఖ్యమంత్రులు కూడా మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు, దళితుని ముఖ్యమంత్రిని చేస్తానన్నారు, ఇంకెన్నో మాటలు ఇచ్చిన మధ్యలో దళిత బంధు అమలు చేస్తామని అది కూడా చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి నిలబెట్టుకుంటారనే నమ్మకం మాదిగలకు ఉన్నది. కాబట్టి దాన్ని ఆ విశ్వాసాన్ని చేసి చూయిస్తారని చెప్పి, త్వరలోనే చూయిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఇంకొక మాట, దయచేసి ఆలోచన చేయాలి. ఇది ధర్మ పోరాటం. అందరూ కూడా అన్ని సంఘాలు కూడా, మరి అన్ని సంఘాలు కూడా మేము కూడా చాలా మటుకు ఎంఆర్పిఎస్ చేస్తున్నటువంటి న్యాయ పోరాటానికి వివిధ సంఘాలుగా ఏర్పడ్డాం. అందరం కూడా కలిసికట్టుగా చేయాలి, పోవాలి, అందరం కూడా ఈ న్యాయ పోరాటంలో మనం పాల్గొనాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కంకణభద్రం కట్టుకున్నారు. తెలంగాణ ఉద్యమ వేదిక వారి మన అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ చెరుకు సుధాకర్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము అందరినీ ఉద్యమకారులను కూడా మద్దతు చేయాలని చెప్పి మేము పిలుపునియడం జరిగింది. త్వరలోనే మేము నాలుగు లేదా ఐదు తారీఖు, ఫిబ్రవరి నాలుగు లేదా ఐదు తారీఖు ఒక ప్రెస్ మీట్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతూ ఉన్నదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రేవంత్ రెడ్డి గారు మాట మీద ఉండి వెంటనే ఈ యొక్క మాటను నిలబెట్టుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. జై భీమ్, జై తెలంగాణ.